వృషభ రాశివారు ధనవంతులు అయ్యే ముందు కనిపించే సంకేతాలు. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వీళ్లకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వచ్చే ముందు ఈ సంకేతాలు అనేవి వీరికి వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో అదృష్టం అనేది రావాలి అంటే కనుక ఈ మూడు పనులు మాత్రం చేయకూడదు. అవి గనుక మీరు చేస్తే జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఇటువంటి పనులు చేయకూడదు. అయితే మీరు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలు ఏమిటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు నేను ఈ వీడియోలో వివరంగా చెప్తున్నాను. వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. నక్షత్రం 2, 3, 4 పాదాలు. రోహిణి నక్షత్రము 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారంతా కూడా వృషభ రాశికి చెందుతారు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే వ్యాపారంలో గాని స్పెసిఫికేషన్లో గాని నష్టపోవు అవకాశం ఉంది. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టిన వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటారు. దీనితోపాటు వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు పేపరు పరిశ్రమల జోలికి వెళ్లకపోవడం మంచిది. వృషభ రాశివారు సాంఘిక కార్యక్రమాలలో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనము, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, జ్ఞానాలను సేకరించుట వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరముల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కాని ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారము, నిద్రపై శ్రద్ధ చూపకపోవుట వలన వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ వృషభరాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించే పని చేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు కానీ అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రం మినహాయింపు ఉంటుంది. తాత, ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరే మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశికి చెందినవారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్లలాగా ఖర్చు అవుతుంది. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారై ఉంటారు. మీరు సంతానం సుఖసంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారు ఉంటారు. ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని, శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని, సిరిసంపదలు కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటారు. దీనికోసం నిత్యం శ్రమిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. జీవితంలో ఉన్న సమస్యల నుండి, ఆర్థిక కష్టాల నుండి బయటపడే ఉన్నత స్థాయికి చేరుకోవాలనిస్తూ లక్ష్మీ కటాక్షం ఉంటే డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం వెంటే ఉంటుంది. అయితే లక్ష్మీ కటాక్షం లభించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి. వాటిని గమనించాలి. లక్ష్మీ కటాక్షం పొందాలంటే కొన్ని తప్పులు కూడా చేయకూడదు. వాటిని చేస్తే అమ్మవారు ఆగ్రహించి అదృష్టానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మనం చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి సంపూర్ణ కృప ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉంటేనే జీవితంలో ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఎంత కష్టపడ్డా డబ్బు నిలవకపోవడానికి కారణం ఇంట్లో చేసే పనులే. సిరిసంపదలకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై లక్ష్మీ కటాక్షం పొందడానికి అర్హులు కారు. ముఖ్యంగా వృషభ రాశివారు చేయకూడని పనులు. చీపురు లక్ష్మీదేవిని సమానంగా భావిస్తారు. హిందూ సంప్రదాయంలో చీపురును కాళ్లతో తన్నకూడదు, తొక్కకూడదు. ఇంటిని శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి.
ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. అలా చేస్తే అప్పులు పెరుగుతాయి. శనిదేవుని ఆహ్వానించినట్లే అవుతుంది. ఇంటికి వచ్చే అతిథులు చీపురును చూడకూడదు. వారికి కనపడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. చీపురును ఇంట్లో బెడ్ కింద, సోఫా కింద, కుర్చీ కింద, డైనింగ్ టేబుల్ కింద అసలు పెట్టకూడదు. ఇలా పెడితే ఇంట్లో డబ్బు నిలవదు. అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి. చీపురుకి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీళ్లని వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడుకోవాలి. నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీటి నుంచే శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. నీటిని వృధా చేస్తే డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు వస్తాయి. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు. కాబట్టి ఇప్పటినుంచి నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగానే వాడుకోవాలి. మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చారు. అందుకే నారాయణుడు అంటారు. లక్ష్మీదేవి కూడా నీటి నుండే ఉద్భవించింది. పద్మ పురాణంలో ఇదంతా చెప్పబడింది. కాబట్టి శ్రీ మహాలక్ష్మి నారాయణలకు ఇష్టమైన నీటిని వృధా చేయడం లక్ష్మీ కటాక్షానికి దూరమవుతున్నట్లే సంకేతం. ఇక మరొక తప్పు ఏమిటి అంటే, ఇంట్లో ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపునిండా తినడానికే చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతుంది. ఇంట్లో నుంచి మీరే బయటకి పంపిన వాళ్లు అవుతారు. కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. ఈ వృషభ రాశి వ్యక్తులు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తాము సంపాదించిన దానిలో కొంత శాతం అయినా లేని వారికి దానం చేయడం వలన లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయడం వలన పూర్వజన్మల పాపాలు నశిస్తాయి. నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. పేదవారికి అన్నదానము, వస్త్రదానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర మందారాలతో లేదా చామంతి పూలతో పూజ చేస్తే వారిమీద లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. చాలా మంది తెల్ల పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే ఎర్రటి పుష్పాలతో పూజిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. వృషభ రాశి వారికి అదృష్టం వస్తుందని తెలియజేయడానికి కొన్ని సూచనలు ఉంటాయి. అవిబల్లి రాక. ఇంటి గోడ మీద ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే అంతే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతం. అతి త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం కలుగుతుంది. పక్షుల గూళ్ళు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చీమలు ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే అదృష్టం వరించబోతుందని సూచన.
ఎర్ర చీమలు కనిపిస్తే ఇంట్లో గొడవలు, డబ్బు ఖర్చులు జరుగుతాయని సంకేతం. అదే నల్ల చీమలు కనిపిస్తే ఆకస్మిక ధనయోగం కలుగుతుందని సంకేతం. కలలు వృషభ రాశి వ్యక్తులకు కల రూపంలో కూడా కొన్ని సూచనలు వస్తాయి. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లు కల వచ్చినా లేదా చేతిలో దురద పెట్టినట్లు కల వస్తే ఖచ్చితంగా అదృష్టం వరించినట్లే అనడానికి ఇది ఒక సంకేతం. కలలో పాము కనిపిస్తే శుభసూచికంగా, రెండు తలల పాములు కనిపిస్తే విపరీతమైన అదృష్టం వస్తుందని. కలలో గుడ్లగూబ, పాము, బల్లి, గులాబీ పువ్వు, ఏనుగు, చీపురు, శంఖం లాంటివి కనిపించిన ఐశ్వర్యం కలుగుతుందని సూచన. కొన్ని శబ్దాలు కూడా అదృష్టాన్ని తీసుకొస్తాయని సంకేతం. కోకిల కూత వినడానికి ఎంతో వినుసొంపుగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ రాశి వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపిస్తే శుభాలు జరుగుతాయని సంకేతం. ఆజ్ఞ దిశగా వస్తే నష్టానికి సూచిక. సాయంత్రం గాని మధ్యాహ్నం గాని వినిపిస్తే శుభంగా పరిగణించవచ్చు. మామిడి చెట్టుపైన కోకిల కూస్తూ కనిపించిన లక్ష్మీ కటాక్షం పొందుతారని గుర్తు. గుడ్లగూబ కనిపించినా లేదా ఎదురు వచ్చినా వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయని అర్థం. ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో కోటీశ్వరులుగా కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలను మీ జీవితంలో కనుక ఎలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక అదేవిధంగా మీరు గనక మీ ఇంట్లో ఈ మూడు తప్పులు కూడా చేయకండి. ఇలా చేస్తే మీరు దురదృష్టానికి దగ్గరగా అవుతున్నట్లు అర్థం. ఈ వృషభ రాశి వారికి ఇంట్లో ఎప్పటినుంచో ఆ దేవత అనుగ్రహం ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించలేదు కదా. 5 సంవత్సరాల్లో జరిగిన కొన్ని ప్రమాదాలు త్రుటిలో తప్పించుకున్నారు. అంటే అది ఆ దేవత కటాక్షమే. ఆమె ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు చాలా చూసి ఉంటారు. కొన్ని పనులు అసలు మిమ్మల్ని ఇబ్బందులను గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం జరుగుతుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా దైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్లము అక్కడ కులదైవానికే సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదా మందిరం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఇటువంటి వాడిని కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటివరకు అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయారు. అంటే రాశి చక్రంలో 12 రాశులలో చూసుకుంటే ఆర్థికపరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయిన రాశి ఖచ్చితంగా వృషభ రాశి వారే అని చెప్పుకోవచ్చు. కానీ రాశివారు నష్టపోయినట్లుగా ఇంకెవరో నష్టపోలేదు. ఇంకా మీరు ఆ నష్టం నుంచి తీరుకోలేకపోయారు కూడా. దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాల సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం తెలియక సతమతమైపోతూ ఉంటాము. ఎందుకు మనకు ఎప్పుడు ఇలా జరుగుతుంది అని ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరు అని మీకు కుదిరితే విగ్రహంగానే లేదా పటాన్ని తీసుకురండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేమిటి ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఆరాధించండి. ఇలా చేస్తే మీకు ఆ దేవతా కటాక్షం మరింత పెరుగుతుంది. చేయాల్సిన ముఖ్యమైన పని కులదైవం గురించి తెలుసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనకు ఏదీ కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశివారు దైవానికి సంబంధించినటువంటి పనైనా సరే నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్లను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీరు ఆ దేవతను ఎలా పూజించాలో, ఎలా ఆరాధించాలో తెలుసుకొని మీ ఇంట్లో స్థాపించుకోండి. మీరు మొదటి చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఎక్కువగా పక్కవాళ్లని నమ్మేస్తూ ఉంటారు. కాబట్టే ఈ అలవాటును వెంటనే మానుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతి పనిని అంతా ఓపెన్గా చెప్పిస్తూ ఉంటారు. వృషభ రాశివారు ఎప్పుడు ఎంతో శ్రమ పడే శ్రద్ధగా పనిచేస్తారు. కానీ చివరి నిమిషంలో దానికి కారణం కూడా ఓపెన్గా ఉండటమే. అందుకే ఇకపై మీరు ఏ పని చేయాలనుకుంటే దానిని ఎవరికి చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. మీరు మీ పని మీద, మీ దైవం మీద నమ్మకం పెట్టుకుని పూర్తయ్యాకే ఇతరులకు చెప్పండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ పని ఎటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా పూర్తవుతుంది. ఏ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క వాళ్ల గురించి, మీకు పక్క వాళ్ల నుంచి, వేరే వాళ్ల నుంచి సపోర్ట్ దొరకదు.
కానీ సపోర్ట్ దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని ఆదుకుంటారు. సపోర్ట్ లేకపోవడమే మీకు బాధగా అనిపిస్తుంది. అయితే ఇక మీదట బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం మీకు అతి త్వరలో దొరకబోతుంది. అప్పటివరకు మీరు చేసిన మంచి గుణం మీ మంచి పనులు ఫలితంగా మీకు రాబోతున్నాయి. ఇక ఇక్కడి నుంచి మీ కర్మ ఫలాలు ఏవైతే మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగే టర్నింగ్ గిఫ్ట్ లాగా వస్తూ ఉన్నాయి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.